కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు. మహారాష్ట్రలో, ఒడిశాలో ఇరవై వేల కోట్ల రూపాయలతో రహదారుల విస్తరణకు ఆమోదం. ఏడాదిన్నరలో ఐదు లక్షల కోట్ల విలువైన రవాణా ప్రాజెక్టులను చేపట్టినట్లు అశ్విని వైష్ణవ్ వెల్లడి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసిందన్న మంత్రి ఉత్తమ్. పోలవరం నల్లమల సాగర్ ఫీజిబిలిటీ రిపోర్టును కేంద్ర జలసంఘం ఆమోదించలేదని వెల్లడి. మన ఊరు మనబడి కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించాలని హరీష్ రావు డిమాండ్. చిన్న కాంట్రాక్టర్లకు బీఆర్ఎస్ అండగా నిలుస్తుందని హామీ. కేంద్ర నిధులతోనే మున్సిపాలిటీల్లో అభివృద్ధి జరుగుతోందన్న బండి సంజయ్. కరీంనగర్ కార్పొరేషన్లో బీజేపీ విజయమే లక్ష్యమన్న కేంద్ర మంత్రి. ప్రళయ్ క్షిపణులను విజయవంతంగా పరీక్షించిన డీఆర్డీఓ శాస్త్రవేత్తలను అభినందించిన రాజ్నాథ్ సింగ్. నూతన సంవత్సరానికి మొదటగా స్వాగతం పలికిన న్యూజిలాండ్, ఆక్లాండ్ స్కైటవర్పై వేడుకలు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా హైదరాబాదులో ఆంక్షలు. నగరంలో పలు ఫ్లైఓవర్లు మూసివేత. మద్యం తాగి వాహనాలు నడిపితే చర్యలుంటాయన్న సజ్జనార్.